పశ్చిమ గోదావరి జిల్లాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భీమవరం సుంకర పద్దయ్య వీధిలోని శ్రీ బాలాజీ డ్రై క్లీనింగ్ షాప్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా రాత్రి 10 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగిందని సమాచారం అందుతోంది. ఈ ప్రమాదంలో సుమారు 1,50,000 విలువ గల పట్టుచీరలు దగ్ధమయ్యాయి.
ఏ పొద్దున అంటే చేతులైనా కాలుతాయి గమ్మున ఎందుకు?
మేము 3:30 షాప్ కట్టేసి వెళ్ళిపోయానండి. అది షార్ట్ సర్క్యూట్ అయ్యండి, షాపు కాలిపోయిందండి. దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఇంటికాడికి మళ్ళీ రావాల్సి వచ్చిందండి. ఇప్పుడు వచ్చాము మళ్ళీ ఫోన్ చేశారు, ఓనర్ గారే ఫోన్ చేశారండి. ఓనర్ గారే ఫోన్ చేసిన తర్వాత వచ్చామండి. అప్పుడు దాకా మాకు తెలియదండి ఇలాగ అయిందన్న సంగతి.
సుమారు ఎంత నష్టం జరిగి ఉంటుందంటారు?
సుమారు అంటే ఉంటుందన్న బాక్సులకి, కరెంటు వీటికి లక్ష దాకా అవుతుందండి. అదండి ఇలా జరిగిన తర్వాత అండి మాకు ఫోన్ వచ్చిందండి, పొగ వస్తుందని. మేము వెంటనే బయలుదేరి వచ్చామండి. బయలుదేరి వచ్చిన తర్వాత మంటలు అయిపోయినాయండి మొత్తం అన్నీ. పెళ్లి సీజన్ కదండి ఇప్పుడు, ఇలా పైన అవుతుందండి.
1,50,000 దాకా ఉంటుంది జరగదు.
అన్నీ బట్టలు కొత్త కొత్త బట్టలు అవి ఉన్నాయండి. దాంట్లో పొట్టు చీరలు అవి ఉన్నాయండి, పెళ్లి సీజనే కదండి.
పట్టు చీరలు ఏమన్నా పెళ్ళిళ్ళ సీజన్ కదండి ఇప్పుడు.
పొట్టు చీరలు పొట్టు పంచలు అవి ఉన్నాయండి. చాలా నష్టం జరిగిందండి మాకు.
లైన్ షాప్ ఉంది కదండి, నేను మా అబ్బాయి కలిపి చేస్తామండి. అది ఆ 3 గంటలకి ఆదివారం ప్రతి వారం కూడా 3ంటికి ఆ టైంకి వెళ్ళిపోతామండి. అలాగే 3 గంటలకు షాప్ కట్టేసి మామూలుగా వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి ఇందాక 9:30 10ంటికి ఓనర్ గారు ఫోన్ చేసి పొగలు వస్తున్నాయి అనేసి ఫోన్ చేశారు. వచ్చి చూసేటప్పటికి మొత్తం బద్దలు కొట్టేసి ఉన్నాయండి, తాళాలు వేసి ఉన్నాయండి. అందులో పెళ్ళిళ్ళ సీజన్ కదండి ఇప్పుడు, పట్టు చీరలు అవి మొత్తం మీద 1,50,000 దాకా నష్టం అయిపోయిందండి. ఎప్పటికప్పుడు మెయిన్ స్విచ్లు అవి కట్టేసుకుంటామండి, మేము కూడా కట్టేస్తామండి. అంటే ఎలా జరిగిందనేది మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా డైలీ వెళ్ళేటప్పుడు మా అబ్బాయి కానీ నేను కానీ డైలీ కట్టుకుని వెళ్తామండి. ఈ చీరలు, పట్టు చీరలు, వాషింగ్ బట్టలు వాష్కి డ్రై వాష్ చేస్తాను నేను. ఆ డ్రై వాష్ బట్టలు కూడా ఉన్నాయండి, అందులో పట్టు చీరలు అవి ఉన్నాయండి. ఇంచుమించు 1,50,000 పైన ఉంటుందండి చీరలు అయితే, కొత్త బట్టలు అయితే. మూటలు అవి కాలిపోయినాయండి. జరిగిందండి. ఏం చేయాలో అర్థం కావట్లేదండి నాకు.